నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ ప్రభుత్వం నిరుద్యోగులకి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకున్నారు. జాబ్ క్యాలెండర్ పెద్ద ఎత్తున అసెంబ్లీ వేదికగా ప్రకటించి ఇవాళ నిరుద్యోగుల పక్షాన దేవుడుగా అవతరించినటువంటి పరిస్థితి. దాన్నే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ చేస్తూ జాబ్ క్యాలెండర్ అసలు రాహుల్ గాంధీ అశోక్ నగర్ క్రాస్ రోడ్స్ రావాలి, నిరుద్యోగుల్ని జాబ్ క్యాలెండర్ పేరుతో Congress పార్టీ మోసం చేసిందంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అసలు జాబ్ క్యాలెండర్ Congress పార్టీ ప్రకటించినటువంటి నేపథ్యంలో అది ఎంత మేర యూజ్ అవుతుంది, అసలు నిరుద్యోగులకి Congress పార్టీ చిత్తశుద్ధి ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటు Congress పార్టీ నాయకులు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మానవతారాయ్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే మానవతారాయ్ గారు.
నమస్తే అండి.
ఏం సార్ ఇవాళ జాబ్ క్యాలెండర్ వేశారు, మీరేమో నిరుద్యోగుల పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా మాట ఇచ్చాం నిలబెట్టుకున్నాం మీరు చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమో అసలు జాబ్ క్యాలెండర్ కాదు ఇది, మొత్తం అంతా కూడా ఫోర్ ట్వంటీ క్యాలెండర్ వాళ్ళు చెప్తారు, ముందు ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకోమని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏంటి ఎట్లా చూస్తారు?
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది నిరుద్యోగుల యొక్క చిరకాల వాంఛ. అసలు నియామకాల పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. KCR గారికి అధికారం వచ్చింది. కానీ నియామకాలను పక్కన పెట్టారు. నిరుద్యోగుల్ని తీవ్రంగా నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యానికి గురి చేశారు. ఆ తర్వాత నిరుద్యోగుల్లో ఒక ఆందోళన స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఆ KCR గారి ప్రభుత్వం పడిపోవడానికి ప్రధాన కారణమైంది. మరి జాబ్ క్యాలెండరు వాళ్ళు చేతగానిది మేము చే చూపించి నిరూపించను, మాకు మేము చేసి చూపించను. వాళ్ళు ఏది చేతకాలేదు, వాళ్ళకి పది ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయటం చేత చేతకాలేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వటం చేతకాలేదు. కానీ Congress ప్రభుత్వం ఉన్న ఉద్యోగాలని పారదర్శకంగా వేగవంతంగా భర్తీ చేసే విధంగా ప్రణాళికలు చేపట్టింది. ఉన్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసే విధంగా ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నో జాబ్ క్యాలెండర్ ద్వారా ఆ హామీని నిలబెట్టుకునేందుకు అసెంబ్లీలోనే చట్టబద్ధంగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. ముందుగా ఈ జాబ్ నిరు ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం, Congress ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రివర్గం మొత్తం కూడా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం రాష్ట్ర నిరుద్యోగుల పక్షాన. ఎందుకంటే సాహసోపేతమైన నిర్ణయం కొన్ని రాష్ట్రాల్లో ఉన్నది, కానీ రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే నిరుద్యోగులు అశోక్ నగర్ నిరుద్యోగుల కూడలైనటువంటి అశోక్ నగర్కు వచ్చారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వచ్చారు, ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్లో స్పష్టంగా పేర్కొన్నారు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలనేటువంటి సంకల్పంతో మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. సంకల్పంతో ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలినాళ్లలో రేవంత్ రెడ్డి గారు Union Public Service Commission chairman గారి దగ్గరికి వెళ్ళారు. రేవంత్ రెడ్డి గారితో పాటు నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వెళ్ళి మూడు గంటల సేపు వారితో చైర్మన్ గారితో బైఠాయించి విధి విధానాలు, అసలు జాబ్ క్యాలెండర్ రూపకల్పన ఏందో దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకొని మన తెలంగాణలో జాబ్ క్యాలెండర్ను యథావిధిగా యూపీఎస్సీ ఏ విధంగా ఉన్నదో అదే విధంగా ఇక్కడ అమలు చేశారు. ఇక వీళ్ళకి ఎందుకు నొప్పి అవుతుంది?
కానీ మీరు జాబ్ క్యాలెండర్ పెడతా నిరుద్యోగులు మోసం చేస్తున్నారు.
ఇప్పుడు
అందులో క్లియర్ గా ఏ ఏ అంశాలు అంటే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఇట్లా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో క్లారిటీ లేదు, డొల్ల డొల్లతనం కనిపిస్తుంది, దాంట్లో ఫిగర్ లేదు.
ఎందుకు లేదు? నిరుద్యోగులందరికీ క్లారిటీ.
అంటే ఎన్ని సంఖ్యలు నోటిఫికేషన్ లో
అదే నేను దాని గురించి కూడా వివరిస్తాను. ఇప్పుడు చేతగాని వెధవలు ప్రభుత్వాన్ని అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ని ఏ అంశంలో కూడా ఏలెత్తి ఏలెత్తి చూపడానికి అవకాశం లేదు. ఈ నిరుద్యోగ అంశంలో కూడా దాన్ని ఏదో చికిచికాకు చేసే ప్రయత్నం చేశారు. గిల్లి గిచ్చి రాచపుండని బ్రహ్మరాక్షసి చేయాలనుకున్నారు, అది కూడా సాధ్యం కాలేదు. కాకపోతే ఏం చేయాలా, ఏదో ఒక బట్టగాల్చి మీదయ్యాల అని చెప్పేసి కోచింగ్ సెంటర్ వాళ్ళు కొంతమంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అది ఏముందంటే కనీసం వాడికి దమాక్ లేదు. యూపీఎస్సీ క్యాలెండర్ ఎప్పుడైనా చూసిండా? సేమ్ యూపీఎస్సీ ఎట్లుందో ఆ దాని నమూనాలు మనం ఫాలో అయినాం. ఇప్పుడు బీహార్ వాడు జాబ్ నోటిఫికేషన్ పెట్టిండంటే అందులో పోస్టుల సంఖ్య పెట్టిండని చెప్పి సోషల్ పెట్టం.
మీరు మీరు ఎందుకు పోస్టుల సంఖ్య పెట్టలేకపోతున్నారు అనేది.
ఇప్పుడు పోస్టుల సంఖ్య పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు బీహార్ వాడు పెట్టిండు, తమిళనాడు వాడు పెట్టిండని చెప్తారు. ఉదాహరణలో సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. బీహార్ వాడు పెట్టిండంటే ఇప్పుడు ఐదు వందల పోస్టులను ప్రకటిస్తే ఐదు వందల పోస్టుల వరకే పెట్టాలి. అందులో మళ్ళీ ఒకవేళ ఈ నోటిఫికేషన్ డేట్ లోపు కొన్ని ఖాళీలు ఏర్పడితే మళ్ళీ చేర్చడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకు పెట్టరంటే యూపీ యూపీఎస్సీ కూడా ఎందుకు పెట్టదంటే దాని మార్గదర్శకాలు అంతకన్నా వేరే గొప్ప మార్గదర్శకాలు ఉంటాయా? యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మార్గదర్శకాలే ఆదర్శం ఏ రాష్ట్రానికైనా. కేరళ ఉంది, అత్యంత దైవభూమి అంటారు, ఉన్నతమైనటువంటి అత్యధికులు విద్యావంతులు ఉన్నట్టు రాష్ట్రం అది. ఆ రాష్ట్రం కూడా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నమూనానే అమలు చేస్తున్నారు అక్కడ. మనం కూడా మన అధికారులు యూపీఎస్సీని కేరళని నమూనా అధ్య అధ్యయనం చేసి ఏది మంచిగున్నది, ఏది నిరుద్యోగులకు మేలు చేసేదని చెప్పి ఆలోచన చేసి కేరళని యూపీఎస్సీని అమలు విధంగా నమూనాని అమలు చేసే విధంగా తెలంగాణ అమలు చేసినాం. ఇక ఇది తప్పు అవుతుంది కా
కానీ అంటే ఎందుకు చేసింది Congress పార్టీ నాయకులు చెప్పుకోలేకపోతున్నారు ఇవాళ.
ఎందుకు చెప్పుకోలేకపోతే చెప్తూనే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ని ఎంగేజ్ చేసుకున్నారు. వాళ్ళు దుష్ప్రచారం Congress పార్టీ మీద దుష్ప్రచారం చేయడం కోసం కొంతమంది ఒక నలుగురు ఐదుగురు నిరుద్యోగులు తయారు చేసుకున్నారు. వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ నాలుగు యూట్యూబ్ ఛానల్లో వాటిలో గడప కనపడేసరికి వాళ్ళు ఇదే బాగుంది అనుకుంటున్నారు. తర్వాత తెలుస్తుంది వాళ్ళని గాలికి రోడ్డు మీద వదిలేస్తే. కాబట్టి ఈ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాకపోతే మేము అదే దాన్ని తిప్పికొట్టే ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఇది నేను చెప్పటం కాదు. ఇప్పుడు ఒక మేధావి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, మా university journalism department retired professor ఆయన ఆయనే ఒక టీవీ ఇంటర్వ్యూలో అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి జాబ్ క్యాలెండర్ వల్ల, అశోక్ నగర్లో నిరుద్యోగులు అనేవాళ్ళు మానవ వనరులు అనేవి దుర్వినియోగం అవుతున్నాయి. ఒక జాబ్ క్యాలెండర్ ఉంటే ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ద్వారా నిరుద్యోగులు చదువుకునే అవకా అవకాశం ఉంటుంది. ఒకసారో రెండో రెండో ప్రయత్నం మూడో ప్రయత్నంలో ఉద్యోగం రాకపోతే ఈ ప్రభుత్వ ఉద్యోగం కన్నా మెరుగైనటువంటి అవకాశాలు ఎత్తుక్కునే అవకాశం ఉంది బయట బయట ప్రపంచంలో అని చెప్పారు. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల అశోక్ నగర్లో మెస్సులు బాగుపడుతున్నాయి తప్ప నిరుద్యోగ మానవ వనరులు అనేవి అక్కడే ఆగిపోతున్నాయి, దేనికి పనికి రావట్లేదని ఆయన స్పష్టంగా చెప్పాడు. మరి ఎవరు మంచి చేసినట్టు?
కానీ యాక్చువల్గా కూడా గత పదేళ్లుగా నోటిఫికేషన్లు కానీ నిరుద్యోగుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది గత KCR ప్రభుత్వం. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో చేద్దామని సదుద్దేశంతో నోటిఫికేషన్ కొన్ని నోటిఫికేషన్లు వేశారు. మరోవైపు జాబ్ క్యాలెండర్లో కూడా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికాబద్ధంగా చదువుకోవడానికి వీలుగా ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో క్లారిటీ ఇచ్చేశారు క్లారిటీ ఇచ్చేశారు.
ఒక అవగాహన. ఇప్పుడు మేము మేము ఏమంటున్నా
అయినప్పటికీ కూడా ఎందుకు బీఆర్ఎస్ పార్టీ బురద జల్లుతున్నారు?
కావాలని ఇప్పుడు కొంతమంది రెచ్చగొట్టడం కోసం వాళ్ళు కొంతమంది, నేను చెప్పింది కదా, కొంతమంది పెయిడ్ నిరుద్యోగులు పెట్టుకున్నారు అశోక్ నగర్ నలుగురు. వాళ్ళు అశోక్ ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో సంబరాలు జరిగినాయి, ఎవ్వరు కూడా మాట్లాడలేదు. తర్వాత అశోక్ నగర్లో కూడా విద్యార్థులంతా పుస్తకాలు పట్టుకొని చదువుతున్నారు. కొంతమంది నాకు ఫోన్ చేసి అన్న డిఎస్సి ఉంది కదా, నేను ఇప్పటి నుంచే, నేను మొన్న డిఎస్సి సక్రమంగా రాయలేకపోయినా ఈ డిఎస్సికి ఇప్పుడు కూర్చున్నా, నిన్నటి నుంచే కూర్చున్నా అని చెప్పి చాలామంది కూడా ఫలానా గ్రూప్ వన్ ఆ రోజు ఉన్నది, గ్రూప్ టూ ఉన్నది, ఇందులో నాకు రాకపోతే మళ్ళీ నేను కూర్చుంటా, ప్రిపరేషన్ కొనసాగిస్తాను, కొనసాగించే వాళ్ళు ఉన్నారు. ఇంత మేలు చేసే విధంగా ఉంటే దీనిలో కూడా కావాలని చెప్పేసి రాజకీయం చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు, తప్పకుండా ఉంది.
అంటే దీని దీని వెనకాల ఏమైనా కుట్ర దాగుంది అనుకో. ఎందుకంటే నిరుద్యోగులు గతంలో నోటిఫికేషన్లు వేస్తే దాని మీద కుట్ర చేశారు. గ్రూప్ వన్, గ్రూప్ త్రీ అన్ని అన్ని ఏ నోటిఫికేషన్ దాని వెనకాల.
ఇప్పుడు ఇప్పుడు Congress ప్రభుత్వం పైన ఎక్కడ కూడా విమర్శించడానికి అవకాశం లేదు, వేలెత్తి చూపడానికి అవకాశం లేదు. ఇటు డెబ్బై రెండు వేల కోట్లు అన్నదాతలకు రైతన్నలకు కేటాయించిన బడ్జెట్లో అందులో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసిన. ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అవుతుంది. తర్వాత రైతు బీమా, పంటల బీమా అన్ని రకాలు చేసిన రైతుల తరఫున రైతుల అంశాన్ని తెర మీద తీసుకొద్దాం, లాభపడదామని బీఆర్ఎస్ అనుకుంది, కుదరలేదు. బీజేపీ అనుకుంది, కుదరలేదు. ఏ అంశం సున్నితమైన అంశం నిరుద్యోగ సమస్య, దీనిలో కూడా ఏలు పెట్టాలని చూశారు. రెండు లక్షల రుణమాఫీ చేసి రైతన్నల రుణం తీర్చుకున్నాం. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేసి నిరుద్యోగుల రుణం కూడా తీర్చుకుందామని అనుకుంటుంటే కావాలని చెప్పి ఇందులో తప్పులు భూతద్దం ఎదుగుతున్నారు. ఏం లేవు, తప్పులేం లేవు, కావాలని చెప్పి రాళ్ళు వేస్తున్నారు. కాచిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు ఉత్తుత్త ఈ పనికిమాలి నిరుద్యోగులు ఎవరు, మేధావులందరూ కూడా, టీచర్లు అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది సంచలనాత్మకం, అసలు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. నిజంగా చెప్పాలంటే ఈ రేవంత్ రెడ్డి పాలన, Congress ప్రభుత్వ పరిపాలన నిరుద్యోగుల స్వర్ణయుగంగా చెప్పవచ్చు అని చెప్పి అందరూ కూడా కీర్తిస్తున్నారు. చరిత్ర చరిత్ర పుటల్లో కాదు, నిరుద్యోగుల గుండెల్లో చిరస్థాయిగా కొలువై ఉంటాడు రేవంత్ రెడ్డి అని చెప్పి నిరుద్యోగులు చెప్తుంటే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే మంచి పని ఎవరైనా సహజం, మంచి పని చేస్తుంటే తట్టుకోలేరు, ఎదుటివాడికి పేరు వస్తుందంటే అవతల పక్షం ఉన్నవాడు తట్టుకోలేడు. ఈ తట్టుకోలేని తట్టుకోలేనితనం వీళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి నేను చెప్తాను వాళ్ళకి.
కానీ తెలంగాణ రాష్ట్రమే మొట్టమొదటి రాష్ట్రం ఎస్సీ రిజర్వేషన్ కూడా ఈ నోటిఫికేషన్ నుంచే అమలు చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
అవును అవును
దానివల్ల ఎంత లబ్ధి, ఎంత జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నష్టపోయినటువంటి సమాజానికి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది.
సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకోమనే హక్కు ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా గతంలో ఆ వర్గాల పక్షాన వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాకముందు మాట్లాడిండు, మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయకపోతే బాగుంటుంది. ఒకసారి ఆలోచన చేసండి. నా రాజకీయ భవిష్యత్ ఎదుగుదలకు నా పలానా వర్గం మాదిగ వర్గం కారణం అని చెప్పి ఆయన ఆ రోజు ఢిల్లీలో మాట్లాడటం జరిగింది. నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు నా గెలుపులో మాదిగలు ఉన్నారు, నిజంగా మాదిగలకి సామాజిక న్యాయం జరగాలి అని చెప్పి అన్నాడు తప్ప వేరే వర్గాన్ని అన్యాయం చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. కాబట్టి తప్పకుండా న్యాయ నిపుణులతో సంప్రదిస్తున్నాం. దామోదర్ రాజనరసింహ గారు కూడా దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా, మళ్ళీ ఎందుకంటే ఎవడైనా కోర్టుకు పోతే తుమ్మితే తగ్గితే ఆహా మళ్ళా నోటిఫికేషన్ రద్దు కాకుండా ఉండాలి, అట్లా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ న్యాయం చేసే విధంగా మా అడుగులు ఉన్నాయి.
అది అది ఇంప్లిమెంట్ చేస్తే ఎంత ఎంత మేర లబ్ధి జరిగే అవకాశం ఉంది?
అంతే కదా, గతంలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు తెలంగాణ డిఫరెంట్ వేరే ఉంది పరిస్థితి, ఆంధ్రాలో వేరే ఉంది. గతంలో one percent A B C D A వరకు వచ్చింది, బి వాళ్ళకి six percent, seven percent, C వాళ్ళకి సిక్స్ పర్సెంట్, ఇట్లా తగ్గ రేషియో తగ్గకుండా అదే విధానాన్ని అదే నమూనాని అమలు చేసే అవకాశాలు ఉంటాయని చెప్పి మనకు అర్థమవుతుంది.
అంటే దానివల్ల ఉద్యోగ కల్పన ఏమైనా పెరిగే అవకాశాలు ఉంటాయా?
అంటే ఆ వర్గాల వాళ్ళకి అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇప్పుడు మనం కేటగిరీస్ అయిందో కేటగిరీలో అసలు అవకాశాలు రాని వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ వర్గంలో చేరటం వల్ల ఏ వర్గంలో సి వాళ్ళు బి వాళ్ళు ఉండరు. ఆ ఏ వర్గంలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర ఇతర ఉపకులాలు ఉన్నాయి ఉన్నారో వాళ్ళకి అసలు అవకాశం తన్నుకుంటే వచ్చే అవకాశం గతంలో జరిగినాయి అట్లా ఉద్యోగాలు వచ్చినాయి చాలామందికి కూడా. కాబట్టి కొంతమేరకు లాభం జరిగే అవకాశం ఉందనేదే అందరి అభిప్రాయం.
కానీ ఇవాళ మీరు జాబ్ క్యాలెండర్ ముందుకు వెళ్తా ఉంటే ఇలా రాహుల్ గాంధీ ఏదైతే నిరుద్యోగులకు మాట ఇచ్చిండు అశోక్ నగర్ క్రాస్ రోడ్స్ వేదికగా, ఇవాళ ఆయన మరొకసారి వచ్చి ఖచ్చితంగా నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలనేది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్.
ఎందుకు క్షమాపణ? జాబ్ క్యాలెండర్ వేసినందుకు క్షమాపణ చెప్పాలా? రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చి అమలు చేస్తున్నాను క్షమాపణ చెప్పాలా? ఏమన్నా దమాకున్న మాటలేని అసలు ఏమన్నా? నేను బిడ్డ మీ అందరికీ ఎవరైతే ఈ కూతలు కూస్తున్నారో కుక్క కాటుకు చెప్పు దెబ్బ లెక్క చెప్పు దెబ్బలు కొడతారు నిరుద్యోగులంతా. నేను ఒకటే సవాల్ విసురుతున్నా, ఉస్మానియా యూనివర్సిటీకి రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి కృతజ్ఞతా సభ పెడతాం త్వరలో. అదేవిధంగా అశోక్ నగర్కు తీసుకొస్తాం, రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారిని తీసుకొస్తాం. అక్కడ కూడా ఈ లేకపోతే అక్కడ తీసుకొచ్చేసి ఈ నిరుద్యోగుల్నే ఓయూకు తీసుకొచ్చి పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడతాం. ఎవడైతే వ్యతిరేకించే దొంగనాయాలు ఉన్నారో దమ్ముంటే వస్తారా అని అడుగుతున్నాను వాళ్ళని. మీకు చేతన ఇద్దా నా సభ తీసుకొస్తాం మేము.
వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తే
ఎవడు అడ్డుకుంటాం? దమ్ము ఎవడుకు? నలుగురే ఉన్నారు వాళ్ళు, వాళ్ళు నిరుద్యోగులు కూడా కాదు. వాళ్ళు కేటీఆర్కి KCR కి అమ్ముడు పోయినటువంటి చెత్తనా కొడుకులు వాళ్ళు. వాళ్ళు ఎవడైనా పుస్తకాలు పట్టుకొని నిరుద్యోగులు చదువుకుంటుంటే వీడు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు పోయి, వాడు ఎట్ట నిరుద్యోగ అవుతాడు, ఒక ఎట్లా ఆస్పిరెంట్ అవుతారు అసలు వాడు? నేను చెప్తానుగా, వాళ్ళు చదువుకునే వాళ్ళ యొక్క దారిని మళ్ళించారు వీళ్ళు, ఆ మత్తులో ఉన్నారు. సాధారణ నిరుద్యోగులు పుస్తకాల పురుగులై గ్రంథాలయాలు చదువుతుంటే ఈ చెత్త వెధవలు, అమ్ముడు పోయిన వెధవలు కొంతమంది, వాళ్ళ పేర్లు మాట్లాడను నేను, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు.
కానీ ఎందుకు నిరుద్యోగుల మీద ఈ తరహా రాజకీయం చేస్తారు? ఎందుకంటే మొన్నటికి మొన్న డిఎస్సి మీద చేశారు, గ్రూప్ త్రీ మీద చేశారు.
అంటే ఇది ఎట్లుందంటే, మన చిన్నప్పుడు ఒక కథ చదువుకున్నాం.
పాపం ఒక పేదవాడు కట్టెలు కొట్టడానికి పోయి నది ఒడ్డుకు పోయి చెట్టును కొడతంటే ఇనప గొడ్డలు పోయి నదిలో పడుతుంది. నదిలో పడితే అయ్యో నాకు ఉపాధి లేదు, తిండి లేదు, నా పిల్లలకి తిండి పెట్టాలా, ఎట్లా ఈ కట్టెలు అమ్ముకుంటే నా జీవనోపాధి అవుతుంది అని చెప్పి ఏడుస్తుంటే దేవత ప్రత్యక్షమవుతుంది. ఆ దేవత ప్రత్యక్షమైన తర్వాత ఏం బాబు నీకేం కావాలంటే నా గొడ్డలు పోయిందమ్మా, నా గొడ్డలు నాకు ఏంటి అమ్మా అని అంటే పాపం ఆ దేవత ఏం చేసిందంటే ఇతను ఏంది అసలు, ఇతను నైజం ఏంది, ఇతను స్వార్థపరుడా, నీతిగా నీతివంతుడా కాదా, అసలు ఏంది పరీక్ష చేస్తుంది. పోయి నదిలో మునిగిపోయి ఇది బంగారు గొడ్డలు నీదేనా అంటది. అమ్మ అంత బంగారు గొడ్డలు ఉంటే అసలు నేను ఎడకుంది చెట్టులో చెట్టు కట్టెలు ఎందుకు కొట్టుకుంటా, అది నాది కాదు తల్లి అంటది. రెండోసారి పోద్ది, వెండి గొడ్డలు పట్టుకొస్తుంది, ఇది నీదేనా అంటే ఇది నాది కాదు అని అంటారు. అప్పుడు ఆయన నిజాయితీకి మెచ్చింది. వేరే వాడు స్వార్థపరుడు ఇంకోటి ఏం చేస్తాడు, అమ్మో అది నాదే బంగారు గొడ్డలు నాదే అని చెప్పేసి కక్కుర్తి పడేవాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, కొంతమంది నిరుద్యోగ నాయకులు, అశోక్ గారు లాంటి వాళ్ళు ఏం చేస్తారు, అది నాదే అని అంటారు.
అవును.
అప్పుడు దేవత శపిస్తే మొత్తం పోతాయి, ఉన్న పళ్ళు కూడా కొడతాయి అశోక్ గాడికి. అయితే ఆ నిజాయితీని చూసి వీడు కుబేరుడు అవుతారు. ఇది తెలుసుకున్నటువంటి కేటీఆర్ లాంటోడు, ఒక హరీష్ రావు లాంటోడు, ఫలానా ఆహా బాగానే ఉంది అంటే అశోక్ నగర్కి రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి బోబట్టి నిరుద్యోగులందరూ ఆశీస్సులు ఇచ్చారు, ఓట్లేశారు, కాబట్టి మనం కూడా అశోక్ నగర్లో నిలబెడదాం అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, దొంగ దొంగ పనులు చేసే ప్రయత్నం చేస్తారు.
సో ఆ సెంటిమెంట్ నేను వాడుకునే ప్రయోగం
అంటే అంటే ఆ సెంటిమెంట్ను వాడుకునే ప్రయత్నం ఏం చేయాలి, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు కూడా అబద్ధం ఆడే నిరుద్యోగుల్నే వాడుకోవాలి. సహజమైనటువంటి ఉద్యమం నిరుద్యోగుల ఆందోళనలోకి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు పోయారు. కానీ ఉద్యమం నిరుద్యోగుల ఆందోళన లేదు, హాయిగా చదువుకునే దగ్గర ఏలు పెట్టేసి ఏ విధంగా చేశారు, ఆ బంకోడు స్వార్థపరుడు ఏ విధంగా పోయి దేవత దగ్గర పోయి స్వార్థంగా ఈ మొదటి మొదటి మునిగిపోయి ఈ విధంగా పేదవాడు ఏ విధంగా ఏడ్చి వాడు ఏడుస్తుంటే ఆ దేవత వచ్చి బంగారు గొడ్డలు నీదేనంటే కేటీఆర్ లాంటోడు, హరీష్ రావు లాంటోడు, కొంతమంది అశోక్ గారు లాంటోడు ఈ బంగారు గొడ్డలు నాదే అని చెప్పి అనంగంలో దేవత ఏ విధంగా శపిస్తుంది, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోద్ది. అట్లనే వీళ్ళ పని కూడా అవుతుంది. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అశోక్ నగర్ పోయారు కాబట్టి అధికారం వచ్చింది, మళ్ళీ మనం పోదాం అధికారం అని దొంగ నాటకాలు ఆడితే దొంగ నాటకాలు ఆడితే దేవత ఏ విధంగా శపించిందో అదే శాపానికి గురవుతారు.
అంటే కాదు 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 కాదు
మళ్ళీ ఒక పదేళ్ళ దాకా మీరు ఇక్కడ అడుగుపెట్టే పరిస్థితి లేదు వాస్తవంగా.
కాదు కాదు ఇక్కడ నేను ఏమంటున్నా గతంలో వాళ్ళు నోటిఫికేషన్ వేయలేదు, అప్పుడు కృత్రిమ ఉద్యమం కాకుండా ఒరిజినల్ గా ఉన్నటువంటి ఉద్యమంలో రేవంత్ రెడ్డి వెళ్ళాడు.
అది అవును, వీళ్ళు కృత్రిమ ఇదే కృత్రిమ ఉద్యమాన్ని సృష్టిస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఇవాళ కృత్రిమ ఉద్యమాలు
అదే నేను అంటున్నా, బంగారు గుడ్డల కథ, వాడి కథ ఏదైంది, దుర్మార్గంగా ఆలోచనతో పోయి దుస్ దురాశ దురాశతో పోయినటువంటి వాడి పని ఏమైంది, ఉన్నది పోయింది, ఉంచుకున్న పోయింది. వీళ్ళకు కూడా దురాశతో ఉన్నారు. దురాశ దుఃఖానికి చేటు, అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా లేని ఉద్యమాన్ని ఉన్నట్లు భ్రమలు కల్పించే విధంగా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటే తప్పకుండా దేవత క్షపించింది ఆల్రెడీ. పదేళ్ళు మిమ్మల్ని అధికారానికి దూరం చేస్తుంది. మళ్ళీ అంతకు అంతకన్నా ఎక్కువ ఇంక అనవసరంగా నిరుద్యోగుల జీవితాలు గెలికితే, కావాలని గెలికితే దేవత పదేళ్ళు కాదు ఇంకో పదేళ్ళు కూడా మీరు దరిదాపుల అధికారంలోకి రారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.
కాదు, మొన్నటికి మొన్న సవిత విషయంలో కొంత రేవంత్ రెడ్డి గారిని సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. ఒక రోజు డ్రామా నడిపారు. రెండో రోజు నిరుద్యోగుల పక్షానికి సంబంధించి డ్రామా చేశారు. అమరవీరుల స్తూపం దగ్గర కూర్చున్నారు, పెద్ద ఎత్తున డ్రామా చేసి అరెస్ట్ అయ్యారు, తీవ్ర స్థాయిలో నినాదాలు తెలిపారు. ఇప్పుడు ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు కవిత విషయంలో. ఏం జరుగుతుంది అనుకోవాలి బీఆర్ఎస్ లో?
ఇప్పుడు ఏం లేదు,
అంటే ఏ ఒక్క దాని మీద కూడా స్టాండ్ లేకుండా పూటకోటి మాట్లాడు
ఏది అవకాశమే లేదు, ఎక్కడ కూడా విమర్శించడానికి అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు స్కిల్ యూనివర్సిటీని తీసుకురాలేక తీసుకురాలేకపోయారు. ఎందుకు తీసుకురాలేదు? తెలంగాణ విద్యార్థులకు, నిరుద్యోగులకు సాంప్రదాయ విద్యలతో పాటు నైపుణ్య విద్య నేర్పాలని కనీసం అవగాహన ఉందా? కేటీఆర్ మొత్తం ప్రపంచం మొత్తం తిరిగి వచ్చిండు కదా, విదేశాల్లో చదువుకుండు కదా, మరి ఎందుకు అమలు చేయలేకపోయిండు అంటే వాళ్ళకి ఇష్టం లేదు. అంటే తెలంగాణ గ్రామీణ ప్రాంత విద్యార్థులు నైపుణ్య విద్య నేర్చుకొని వాళ్ళు బహుళజాతి సంస్థల్లో ఉద్యోగాలు చేస్తే వీళ్ళకి నచ్చదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, రావటం రావటమే అసలు నిరుద్యోగ సమస్యకు ప్రధానంగా పెరిగిపోవడానికి కారణం ఈ నైపుణ్యం లేకపోవటమే అని చెప్పి నైపుణ్యం ఉండాలని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల మంది విద్యార్థులు తయారు చేసే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని మరి మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది, ముచ్చెర్లలో చేశారు.
ముచ్చర్లలో.
మరి ఎందుకు చేయలేదు? ఇంత మంచి పనులు చేస్తుంటే అంటే నీ ప్రత్యర్థి నీ పార్టీ అంటే నువ్వు నువ్వు చేయలేకపోయావు, ఎదుటి పార్టీ Congress పార్టీ అధికారంలో ఉండి మంచి పనులు చేస్తుంటే జీర్ణించుకోలేకపోతున్నావు, కడుపు ఉబ్బుతుంది వాళ్ళకి, ఏం చేయాలో అర్థం కాక గ్యాస్కి ఏదో ఒకటి అయో అయోమయమయ్యి ఇష్టం వచ్చినట్టు పిచ్చి కూతలు కూస్తున్నారని చెప్పి మనకు అర్థమైపోయింది.
కానీ ముచ్చర్ల వెనకాల కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుందని ఆరోపణ బీజేపీ చేస్తుంది, బండి సంజయ్ అంటున్నాడు.
ఇప్పుడు ఏ ఇప్పుడు ఎక్కడైనా సరే చూడండి, ఇప్పుడు హైటెక్ సిటీ దగ్గర ఒక ఆవిష్కరణ వచ్చినప్పుడు దాని చుట్టుపక్కల అభివృద్ధి చెందుతుంది. హైటెక్ సిటీ ఇప్పుడు ఒకప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది, గచ్చిబౌలి ఒకప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది, కోకాపేట ఇవన్నీ ఎట్లున్నాయి, అభివృద్ధి జరుగుతుందా లేదా? అందులో ఏముంటుంది ప్రభుత్వానికి ఏముంటుంది? ప్రభుత్వం ఒక ఆవిష్కరణని ఒక శంకుస్థాపన చేస్తే అది పది కాలాల పాటు చిరస్థాయిగా భూమి ఆకాశాలు ఉన్నంత వరకు ఉంటుంది అక్కడ ఆ యూనివర్సిటీ. కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న భూములకు సహసిద్ధంగానే రేట్లు పెరుగుతాయి, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు.
అదే అంటున్నా, రేవంత్ రెడ్డి దాని వెనకాల ఉండి రియల్ ఎస్టేట్ మాఫియాలాగా మారాడు అనేది.
ఇప్పుడు మన ఎందుకు అక్కడ ఖాళీ ఉన్నది? ఇప్పుడు హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టగలమా? ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ దూరంగా ఉన్నది, ఇవాళ నడిబొడ్డులో ఉన్నది, పద్దెనిమిది పన్నెండు వందల ఎకరాల స్థలం ఉన్నది. మరి చెప్పండి, ఇప్పుడు యూనివర్సిటీలు కానీ ఇట్లా పరిశ్రమలు కానీ వచ్చిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలు అనేవి ఎవరు వద్దన్నా కాదన్నా అవి అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. కానీ దాని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం అనే బురద చల్లటం అనేది చాలా తప్పు. దానివల్ల ఆదాయం వస్తుంది కదా, ప్రభుత్వానికే ఆదాయం వస్తుంది కదా. ఇప్పుడు అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని మరి అభివృద్ధి పదంలో దిశపోవాలనే తపన రేవంత్ రెడ్డిది.
అక్కడ ఇండైరెక్ట్ బిజినెస్ కూడా పెరుగుతుంది.
అదే పెరుగుతుంది కదా, వ్యాపారం అవుతుంది, కొనటం వలన అసలు తప్పు ఎవరిది? ఎవరికైనా జేబులో పోతాయి చెప్పండి? భూమి కొంటం కొన్నా డబ్బులే వస్తాయి, అమ్మినా డబ్బులే వస్తాయి ప్రభుత్వానికి. తద్వారా ఇంకా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మనం అమలు చేసే అవకాశం ఉంటుంది, పేదవాళ్ళకి సహాయపడే అవకాశం ఉంటుంది. ఇక బుర్ర లేకుండా ఎవడో ఒకటి ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ఇప్పుడు వ్యాపారం
అంటే కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ ఇతర ఆరోపణలు ఎట్లా చూస్తారు?
ఇక బండి సంజయ్ బుర్ర లేకనే ఆడ అధ్యక్ష పదవిని తీసేసారు ఆయన్ని. ఇక ఆయన మాట కూడా పట్టించుకుంటావా? వాళ్ళు ఇద్దరు మంత్రుల నుండి తెలంగాణకి కనీసం నయా పైసా తీసుకురాలేకపోయారు. గిరిజన యూనివర్సిటీకి నిధులు లేవు, ఆ జీవో అట్లనే ఉన్నది. పక్క రాష్ట్రంలో ప్రారంభమై ఒక రెండు బ్యాచ్లు కూడా బయటికి పోవడం జరిగింది. ఇంకా దాని గురించి చేయవా బాబు నువ్వు సంజయ్ గారు, మీరు వాటి గురించి చేయండి. కిషన్ రెడ్డి గారు అంత తెలంగాణకు నిధులు తీసుకురండి, లేకుంటే ఇంకొక సెంట్రల్ యూనివర్సిటీని తీసుకురండి. ఇంత పెద్ద పెద్ద నగరం, మహానగరంగా నాలుగు నగరాలుగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్కి ఇవన్నీ Congress హయాంలో పెట్టిన ఈ విశ్వవిద్యాలయాలే. ఇప్పుడు పన్నెండు యూనివర్సిటీలు, అన్ని రకాల యూనివర్సిటీలు Congress హయాంలో నెలకొల్పినవే. అదేవిధంగా మరి ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా Congress హయాంలో వచ్చినాయి. మీరు తీసుకొచ్చిన ఘనకార్యం చెప్పండి, ఒక విద్యా సంస్థ హైదరాబాద్ చెప్పండి. ఐఐటీలు అవన్నీ కూడా Congress హయాంలో తీసుకొచ్చినాయి. మీరు తీసుకొచ్చింది ఏదీ లేదు, నయా పైసా ఇవ్వ అది అది కూడా ఇవ్వలేకపోయారు.
కానీ ఇప్పుడు ఐఐఎం ఐఐఎం ఇమ్మంటే కూడా ఇవ్వమని చెప్పేసారు, తేల్చేశారు కదా.
ఇంకా ఇంకెందుకు మీకు మాట్లాడే అర్హత ఉందా? ఐఐఎం కూడా ఇవ్వలేని వాళ్ళు, ఒక విద్యా సంస్థను స్థాపించలేని వాళ్ళు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించలేని వాళ్ళు, Warangal Kazipet railway coach factory కూడా ఇవ్వనోళ్ళు, మీరు మాట్లాడితే నవ్వుతున్నారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మీరు మాట్లాడితే. ఒకసారి అర్థం చేసుకొని Congress పార్టీకి మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వండి. మన హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నాం. జిహెచ్ఎంసీకి నయా పైసా ఇయ్యరా, పదివేల కోట్లు ఈ రాష్ట్ర బడ్జెట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మీరు కేంద్ర బడ్జెట్లో కనీసం మహానగరాల అభివృద్ధికి ఏమైనా చేశారా? ఏం లేదు. ఏం లేదు, చేయకుండానే మాట్లాడుతున్నారు. నోరు ఉంది కదా, నాలుక ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు తిప్పుతా ఉన్నారు. దాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి కాబట్టి నేను ఒకటే అంటున్నా, మీకు మీరు అభివృద్ధి చేసి నిధులు ఇచ్చి మాట్లాడండి. నిధులు ఇచ్చి మాట్లాడితే ప్రజలే మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. లేకపోతే అప్పటి వరకు తెలంగాణలో మీకు ప్రవేశమే ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి.
సో ఇప్పుడు గత పదేళ్ల నుంచి తీసుకుంటే IT రంగంలో కొంత దినదిన అభివృద్ధి చెందుతూ కొంత పెట్టుబడులు పెరిగినాయి, మరోవైపు ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి, IT exports Hyderabad నుంచి ఇవాళ టాప్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికాలో టూర్ చేస్తా ఉన్నారు. పెట్టుబడులే లక్ష్యంగా ఆకర్షించే పనిలో ఆయన కొంత ఎన్ఆర్ఐలతో మీటింగు, సీఈఓలతో మీటింగ్ చేసి కొంత బిజీ బిజీ గడుపుతా ఉన్నారు. సో ఎంత మేర పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అమెరికా టూర్ నుంచి?
వస్తుంది. ఇప్పుడు ఆయన తాపత్రయం ఏంటంటే ఏదో రకంగా ఈ రాష్ట్రం పరిస్థితి బాగోలేదు, ఒక పక్క సంక్షేమ పథకాలు రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్ని సంక్షేమ పథకాల అమలు కోసం కేటాయించడం, డెబ్బై రెండు వేల కోట్లు అందులో దీనికే పోతున్నాయి, ఇది రైతు రైతులకు సంబంధించినటువంటి అన్నదాతలకే కేటాయించడం జరుగుతుంది. దాదాపు ఇరవై రెండు వేల కోట్లు, పదిహేడు వేల కోట్లు పాఠశాల విద్య. పాఠశాలలు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉన్నాయి? పదేళ్లుగా బదిలీలు ఉపాధ్యాయులకి వాళ్ళంతా ఘనంగా ఎల్బీ స్టేడియంలో మొన్న రేవంత్ రెడ్డి గారిని సన్మానించుకున్నారు. ఆ విధంగా అసలు బడులకు పదిహేడు వేల కోట్లు కేటాయించి కార్పొరేట్ పాఠశాలల కన్నా ఎక్కువ స్థాయిలో వాటిని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నిధులు ఇచ్చి మాట్లాడటం ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన ఎక్కడ ఏ లాభం వస్తే రాష్ట్రానికి ఉపయోగపడాలి ఈ నిధులు ఈ అభివృద్ధి ద్వారా అని చెప్పేసి ఆయన కష్టపడుతుండు. ఆయన సొంత ప్రయోజనాల కోసం టూర్ చేయట్లే, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రాన్ని ఆర్థికంగా అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి వారు అమెరికా పట్టణ పర్యటన చేస్తున్నారు అని మనకు స్పష్టంగా అర్థమైంది.
సో చివరిగా ఇవాళ నిరుద్యోగులను పక్కదో పట్టిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకైనా లేకుంటే నిరుద్యోగులకైనా ఏం చెప్తారు?
సాధారణమైనటువంటి నిరుద్యోగులు వాళ్ళు హాయిగా సంబరంగా సంతోషంగా లైబ్రరీలో కూర్చొని చక్కగా చదువుకుంటున్నారు. ఎవరైతే కృత్రిమ నిరుద్యోగులు ఉన్నారో, అంటే ఇలా మాయలో పడి బీఆర్ఎస్ పార్టీ మాయలో పడినటువంటి అశోక్ నగర్లో ఒక నలుగురు ఐదుగురు కృత్రిమ నిరుద్యోగులు, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కరు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన విద్యార్థి సంఘాలు, వీళ్ళ మాటలు నమ్మితే సాధారణ నిరుద్యోగులారా మీ జీవితాలు ఆగమైతాయి. మీకోసం ఒక రాచమార్గాన్ని వేసిను. ఇప్పటి వరకు అయోమయం, ఒక పరీక్ష రాయాలంటే ఇంకో పరీక్ష తెల్లారే ఉంటుంది. ఈ పరీక్ష రాయాలన్నా ఆ పరీక్ష రాయాలన్నా తేల్చుకోలేనటువంటి అయోమయ గ అయోమయమైనటువంటి గందరగోళ పరిస్థితి నుండి మిమ్మల్ని బయటపడేందుకే రేవంత్ రెడ్డి గారు Congress ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని తీసుకొచ్చింది. చక్కగా మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఒక ప్రణా ప్రణాళికాబద్ధంగా చదివి మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాన్ని సాధించండి అని నేను చెప్తాను. ఒక ఉదాహరణ, ఉస్మానియా యూనివర్సిటీలో నిజంగా అమ్మాయిని అభినందించాలా. చింతల ఇలా ఈనాడు పేపర్లో స్టేట్లో వచ్చింది అమ్మాయి. ఆ అమ్మాయి పేరు చింతల ఏదో ఉంది సంథింగ్. అమ్మాయికి నాలుగు ఉద్యోగాలు వచ్చింది, గ్రూప్ వన్ ప్రిలిమ్ క్వాలిఫై అయింది. అమ్మాయి పేరు చింతల, ఇలా పేపర్లో ఉంది అది, మన చింతల తులసి, చింతల తులసి అమ్మాయి. నేను చూసి ఆశ్చర్యపోయాను. మా ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయి, ఎంటెక్ పూర్తి పూర్తి కాలే, ఇంకా ఫైనల్ ఇయర్లో దశ చివరి దశలో ఉంది అమ్మాయి కోర్సు. ఆ అమ్మాయి పేద, ఒక రజక కుటుంబంలో పుట్టినటువంటి ఆ అమ్మాయి, చాలా పేద అమ్మాయి, పట్టుదలతో జేఎన్టీలో బీటెక్ చేసి, అదేవిధంగా పట్టుదలతో ఉస్మానియాలో ఎంటెక్లో జాయిన్ అయ్యి, ఒక పక్క తల్లిదండ్రుల నుంచి ఆధారపడకుండా ట్యూషన్లు చెప్తూ ట్యూషన్స్ చెప్తూ సాయంత్రం పూట ఆ వచ్చిన డబ్బులతో పుస్తకాలు పట్టుకొని, పుస్తకాలు కొనుక్కొని చదువుకొని ఈరోజు పాలిటెక్నిక్ లెక్చర్ వచ్చింది, ఏఈ వచ్చింది, డిఏఓ కూడా వచ్చింది, గ్రూప్ ఫోర్ వచ్చింది, తర్వాత గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వచ్చింది, ఏఈ సివిల్ సివిల్ వచ్చింది అమ్మాయికి. అంటే అన్ని ఉన్నతమైన గెస్టెడ్ ఉద్యోగాలు వచ్చినాయి, గ్రూప్ ఫోర్ తప్ప. ఆ ఏ ఉద్యోగం రాసినా ఆ ఉద్యోగానికి అర్హత సాధించి ఇప్పుడు గ్రూప్ వన్ కట్టింది.
అంటే డెడికేషన్, అంత డెడికేషన్
ఆ అంకిత భావంతో అంకిత భావంతో ఏకాగ్రతతో చదవండి. ఈ చెత్త నాయాళ్ళు ఎవరైతే అశోక్ గాళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారో, చెడగొట్టే చీడ పురుగులు, నిరుద్యోగుల్ని చెడగొట్టే చెదలు వాళ్ళు, ఆ చెదలు ఆ చీడ పురుగులకు దూరంగా ఉండండి, మీకు మేలు జరుగుతుందని వంద కొంచెం నా అనుభవంలో నేను చెప్తున్నా. నేను చేసినట్టు పదేళ్ల పోరాటం నిరుద్యోగుల గురించి ఎవడు కూడా చేయలే. నేను చేసిన పోరాటాలు అన్నీ కూడా దెబ్బలు తిని జైల్లోకి పోయి కూడా మీకోసం మేము కొట్లాడినా. నేను అదే చెప్తాను, ఇలా అధికారంలో ఉండి ఈ విధంగా మీకు సేవ చేయాలి, మీరు పోరాటాలు లేకుండా మీకు ఆందోళన లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాం మేము.
కానీ కానీ ఇక్కడ డౌట్ అడిగే అవకాశం ఉంది.
చెప్పండి.
మీరు పదేళ్ల పాటు లాఠీ దెబ్బలు తిని పోరాటాలు నిరుద్యోగుల కోసం చేశామంటున్నారు. ఇవాళ వాళ్ళు చేస్తుంది కూడా నిరుద్యోగుల కోసమే పోరాటం.
వాళ్ళు మేము సహసిద్ధమైన ఉద్యమం చేసినాం. ఇప్పుడు సహసిద్ధమైన ఉద్యమం చేసినాం, వీళ్ళు కృత్రిమ ఉద్యమం చేస్తున్నారంటన్నా. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అసలు మేము పదేళ్ళు ఫస్ట్ డిమాండ్ మాదేంది, నేను రెండు సార్లు కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి ఉస్మానియాకు డి పాదయాత్ర చేసిన కరపత్రాలు పట్టుకొని పోస్టర్లు వేసి ఏమని మా మొదటి డిమాండు తీయండి, ఇప్పుడు కూడా ఉన్నాయి ఫేస్బుక్లో పాతది తీయండి, ఓల్డ్ మెమరీస్ తీస్తే ఫస్ట్ మొదటి మొదటి డిమాండే K C R job calendar, job calendar వేయాలి. ఒకటే ఒకటో డిమాండ్ అది. నేనే కాదు ప్రతి నిరుద్యోగి కూడా కలగన్నాడు. ఎందుకంటే యూపీఎస్సీ వాళ్ళలో ఉద్యమాలు ఉండవు అక్కడ. యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు ఎప్పుడు కూడా మాకు పోస్టులు పెంచాలని కానీ ఎగ్జామ్ వాయిదా వేయాలని కానీ అడగరు. ఎందుకంటే ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి సమయం సమ ఉంటుంది, అవకాశం ఉంటుంది, తేదీలు ముందుగా ఉంటే చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అదే అవకాశాన్ని ఇక్కడ కల్పిస్తే అది బాగలేదు ఇది బాగలేదు, టెట్టు పెట్టినట్టు రేపు తెచ్చోడు అశోక్ గారు టెట్టు పెట్టమంటే టెట్టు ఇరవై మార్కులు ఉన్నాయి ఎదవ, డిఎస్సి రాయటానికి టెట్టు ఉన్నది. డి ప్రతి గత ప్రభుత్వము అసలు ఏడాదికి రెండు సార్లు టెట్టు పెట్ట ఇరవై సార్లు పెట్టాల్సింది నాలుగు సార్లు పెట్టింది, దాని గురించి మాట్లాడ నువ్వు. ఇప్పుడు టెట్టు ప పకడ్బందీగా ప్రతిసారి రెండు సార్లు పెడతా ప్రతి సంవత్సరం అని చెప్పి చక్కగా అందులో ఇరవై మార్కులు డిఎస్సిలో కలిసేటువంటి ఆ టెట్టును కూడా క్యాలెండర్లో పెట్టి నిరూపించడం అది గొప్పతనం. నువ్వు టెట్ సెట్ పెట్టలేదంటే సెట్ మార్కులు కలవరు, అది అదనపు క్వాలిఫికేషనే. లెక్చరర్ ఉద్యోగానికి ఉత్త క్వాలిఫికేషన్ తప్ప అందులో మార్కులు ఎవరు కూడా కలవరు, అందులో కలపరు. టీజీపీఎస్సీ జేఎల్ నోటిఫికేషన్లో సెట్టు ఉంటే ఒక అదనపు అర్హత అంతే తప్ప దా టెట్ సెట్ టెట్ మా సెట్ మార్కులు ఇందులో కలపరు. కాబట్టి అది పెట్టలేదు, వెయిటేజీలు తీసుకోరు, అంత అవసరం లేదు దానికి.
వెయిటేజ్ పరిగణలో తీసుకోరు.
కాబట్టి దీ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అది లేదు ఇది బాగలేదు, ఏ వంక అంటే ఏ లొంక అన్నట్టు చూపిస్తే మీ వేళ్లను తెగ నరుకుతారు నిరుద్యోగులు చేస్తే. అనవసరంగా నిరుద్యోగుల్ని చెడగొడితే నిరుద్యోగులే తిరగబడతారు, మీ కోచింగ్ సెంటర్లను పడగొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Okay, thank you Manavata Rai గారు.
Thank you.
ఇది నిరుద్యోగులకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ అంశం. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ జాబ్ క్యాలెండర్ దృష్టిలో పెట్టుకొని అంకిత భావంతో ఖచ్చితంగా డెడికేటెడ్గా చదువుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో మంచి ఉన్నత పొజిషన్స్కి మీరు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ట్రాప్లో నిరుద్యోగులు పడొద్దని Manavata Rai చెప్తున్నారు. For more videos please watch hashtag.